ఇద్దరికి ఈ అదృష్టం దక్కింది. మీ దర్శనంతో మా జన్మ ధన్యమైంది. ఓ చిన్న సహాయం.
చెప్పు.
ఇంకా సేపట్లో తెల్లవారుతుంది. రేపు నా పుట్టినరోజు. ఈ కొద్ది క్షణాలు మాతోనే ఉండి తెల్లారాక నన్ను ఆశీర్వదించి మీరు ఇద్దరి జీవితాన్ని ఫ్రెష్ చేసి బయలుదేరండి. ఆ తర్వాత మేము ఏదో దారి చూసుకుంటాం.
No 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 Raju, Raju please, no, ఏడవకూడదు. Relax relax relax.
ఏంటే కిందకు వచ్చి మాట్లాడేది? నోరు మూసుకొని నీళ్ళు వదులు.
రేడియోలో పాటలు వింటూ కూర్చుంటాడు.
లేకపోతే ఏంటండి, ఆయన మందులకు మంచినీళ్ళు కావాలి, మనం తాగడానికి మంచినీళ్ళు వదలడు.
అదేమంటే నిలబడతాడు, దొంగ లెక్కలు రాస్తూ ఉంటాడు.
లేదండి, ఒక్క బొట్టు కూడా వదలట్లేదు.
వాడు సామాన్యుడు కదయ్యా.
మా ప్రతాపరాన్ని బద్దపడ్డారు.
మనిషి మాయ జీవితాన్ని ఆరంభించాడు.
అసలు మనిషేనా వీడు?
వాడు అలా తిడుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటారంటే ఊరుకోకు, తీయాల్సిందే.
వాళ్ళిద్దరి మీద అంత విరుచుకుపడ్డాడు. వీడు పగ తీస్తుందేంటో. నేను పైకి వస్తే తెలుస్తుంది. వాళ్ళని పట్టుకుని అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అడిగాడు. వీడేం తింటున్నాడో మరి. వీడొకటి దొంగండి, మనిషిలా కనపడని మృగం. వాడు కనుక రూమ్ లోకి నీళ్లు రాలేదో ఏమనుకున్నావు? సిగ్గు ఉంటే వీడికి కావాలంటే రూమ్ లోకి వెళ్ళి చూడండి.
రాజు ముత్తు ఇటు వచ్చారు.
పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాను, ఎవరు రాలేదు సార్.
మర్యాదగా నీళ్లు వదులుతావా వదలవా? రే రే, ఇంతసేపటి నుంచి ఇన్ని మాటలు అంటున్నా సిగ్గులేదురా నీకు?
రాజు, ముత్తు, రాజు, ముత్తు.
స్వామి, మీరేంటి అలా పరిగెత్తుకొచ్చారు?
ఒక చిన్న తప్పు జరిగిపోయింది.
ఏం తప్పు స్వామి?
ఏముంది, నాకున్న మొత్తం శక్తిని, అదే ఒక గ్యాలక్సీ పవర్, చిన్న బాక్స్ మళ్ళీ సెటప్ చేసి పాకెట్లో ఉంచాను. అదే నా సర్వస్వం. దాన్ని రాజు ముత్తు కాజేసుకుపోయారు.
ఏమిటి, దేవుడనే పవరు మాయమైపోయిందా? స్వామి, నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా? లాజిక్ లేకుండా పోయిందే. అంత పవరున్న దాన్ని మరీ ముక్కుపొడి డబ్బాలో తీసుకొస్తే ఎలా?
సొంత ఇంట్లో తాళం చెవి దాచిపెడతాం.
సొంత ఇంట్లోనే కదా స్వామి మీకు దెబ్బేశారు. అవును, రాత్రి ఓ 3ంటికి ఏ నిమిషానికి ఏం జరుగునని రేడియోలో ఏదో పాట వినిపించిందేంటి స్వామి?
అవును, అప్పుడు నాకు అనుమానం రాలేదు.
ఒక ఆర్డినరీ 100 రూపాయలు FM radio పెట్టి అంత పెద్ద గ్యాలక్సీని ఎత్తుకుపోయారే స్వామి. దేవుడికే మస్కా అంటారే, అది ఇదేనా స్వామి? ఏం స్వామి, మీ తర్వాత పెద్దోళ్ళు ఉన్నారే ఆకాశంలో దేవతలు, మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళు రారా స్వామి?
ఆ బాక్స్ నుంచి నేను మెసేజ్ పంపందే ఎవరికి రావటం కుదరదు.
ఇది మరీ పిచ్చి పద్ధతిలా ఉంది. ఇలా పప్పులో కాలేశారండి స్వామి. మీరు ఆ బాక్స్ లేదంటే
అందరిలాంటి మనిషిని.
అయ్యో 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 అయ్యో.
అయితే మరి వాళ్ళిద్దరు
దేవుళ్ళు.
అయ్యయ్యో, ఇప్పుడు సోమరిపోతులు ఇద్దరు దేవుళ్ళ? అయ్యయ్యో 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 అయ్యయ్యో.
హలో, ఎవరు మాట్లాడేదే?
నేనైనా నీ ముత్తైనే.
ఓరే బుర్ర తక్కువ ముత్తయ్యా, నువ్వెప్పుడు మాట్లాడినా నీ గొంతు గర్రగర్రగుంటది. ఇప్పుడేందిరా ఇంత శుద్ధంగా ఉందే?
అవునైనా అవును, ఇప్పుడు లైన్ అంతా క్లియర్ అయిపోయింది. ఈ బాడ ఇద్దరు రేంజ్ మారిపోయింది నైనా.
స్వామి, ఈ ఎదవబడుద్దేల్ని ఎలా పట్టుకుంటాం? గ్యాలక్సీని ఎక్కడ పోయి వెతుకుతాం? వీళ్ళ పాటికి ఇచ్చిపిచ్చిక ఏదో పనిచేసి లోకాన్నంతా నాశనం చేసి పారేస్తే?
దుప్పికి ఒళ్ళంతా కొమ్ములున్నా సరే భయంతో పరిగెత్తడం, పచ్చిగడ్డి తినడమే దానికి ఉన్న కెపాసిటీ. వాళ్ళ తెలివికి ఎటువంటి పని చేయలేరు.
భలే చెప్పారులే. మిమ్మల్ని స్నానం చేయడానికి సుఖ నీళ్ళు లేకుండా అవస్థ పెడతాను.
భూమి గుండ్రమ్మ, మొదలెట్టిన చోటికే వచ్చి తీరాలి. అంతవరకు ఓర్పుగా ఉండాలి. ఇప్పుడు వెంటనే ఒక ఉద్యోగం కావాలి.
వెంటనే ఉద్యోగమా? చదువుకున్న సర్టిఫికేట్ ఏదైనా ఉండాలే. ఏదో మాయామంత్రం వేసి రప్పిద్దామంటే ఆ శక్తి మీకు లేదు. ఒరిజినల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళనే అవతలగా నెట్టేస్తున్నారు. ఛే, చివరికి మిమ్మల్ని కూడా మాలాగా నిరుద్యోగం చేసేశారు. ఓ పని చేద్దాం. మా ఊళ్ళో నా క్లోజ్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడికి చెప్పి ఏదో ఒక యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదివినట్టుగా ఏ హంస బొమ్మ వేసి జమ్మను ఓ సర్టిఫికేట్ రెడీ చేసి పట్టుకొచ్చానా?
<laughs> నీ బుద్ధి నిన్ను వదిలిపెట్టి పోదయ్యా. ఒక్క నిమిషం చిటన్,
చెప్పండి అర్నాల్డ్ సార్.
కొంచెం డబ్బులు అవసరమైంది.
ఆహా,
ఏదైనా ఒక పని కావాలి. తప్పుగా అనుకోకపోతే నేను టీ కలుపుతాను. ఏదో కొద్దో గొప్ప డబ్బులు.
స్వామి మీరు టీ.
అవసరం వచ్చిందని అప్పడిగితే నేనే ఇచ్చుండేవాణ్ణి. ఇప్పుడు మీ మీద గౌరవం పెరిగింది. 50 రూపాయలు.
చాలా thanks Chetan.
పర్వాలేదు.
బయలుదేరదామా?
సార్, మాకు తెలిసిన వాళ్ళు పక్కనే మ్యాన్షన్లో ఉంటున్నారు. ఏదైనా పనిప్పిస్తే.
ముందేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
దేవుడికి అగ్ని పరీక్ష పెట్టాడే.
లేదు సార్, ఏమీ లేదు.
సరే, ఏదన్నా ఐడెంటిటీ కార్డు ఉందా?
చిక్కు ప్రశ్న వేశాడు. అయ్యో
వీరు మాకు కావాల్సిన వారే, నమ్మదగిన వారు. నేను గ్యారంటీ.
సరే, వేరుశనక్కాయలు అమ్ముతావా?
అమ్ముతాను సార్.
అయితే కొట్టుకొచ్చి కనపడు. 7 కిలోల శనక్కాయలు రోజు బస్టాండ్లో అమ్ముకు రావాలి.
అలాగే సార్. సార్, మా ఇద్దరికి ఇస్తారా పని?
అలాగే.
చాలా thanks sir, thank you. పని దొరికింది ప్రభు. ప్రభు.
కోపడకండి స్వామి, ఎటువంటి మీరు ఇప్పుడు ఎలా అయ్యారు? ఇందుకు కారణం
ఇదంతా నేను అస్సలు నమ్మలేకపోతున్నాను రా.
దేవుడైన తర్వాత కూడా నా దేనికి రా?
చంద్రుడు వెలుగులో కేక్ కట్ చేయాలనుకునేవాడిని, కానీ చంద్రుడి మీదే కూర్చొని కేక్ కట్ చేస్తానని కల్లో కూడా అనుకోలేదురా.
కానీ రే, అందులో మన మ్యాన్షన్ కనబడదేందిరా?
ఆ ముద్రష్టాన్ని ఎందుకురా ఇప్పుడు గుర్తు చేస్తావు? ఇక్కడి నుంచి చూస్తే ఏది తెలీదు. వీళ్ళ నోటికి వచ్చినట్టు చైనా వాల్ అదిగో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇదిగో, అందులో టాయిలెట్ ఇదిగో అని నోటికి వచ్చినట్టు కోతలు కోస్తున్నారు.
మా అమ్మ నాకు అన్నం తినిపిస్తా ఆకాశంలో ఉన్న సందమామను చూపించి ఆయా పడేసిందని చెప్పేది. తీరా ఈడికొచ్చి చూస్తే భూమి సిరిగిపోయిన ఊతప్పం మీద ఇంకు పోసినట్టుందిరా. ఎరా, భానుమతి మొగం, సావిత్రి మొగం, సందమామ మొగం అని పాటలు పాడారు కదా, మరి సందమామ ఏందిరా ఇన్ని గుంటలు గుంటలుగా ఉందే?
నిజం చెప్పాలంటే ప్రేమిస్తే సినిమాలో విలన్ గా యాక్ట్ చేసిన దండపాణిదిరా కరెక్ట్ చందమామ మొహం. ఓ సూపర్ ఐడియా రా, చందమామను సెట్ చేద్దాం, మనమే ఎఫ్చార్లో చెక్క లాంటి వాళ్ళు సృష్టించేద్దాం.
భలే గుర్తు చేసావు. అట్టగా మన ఊరి పిల్ల పిడతలకు చెప్పు, అప్పుడే ఆట రంజుకుంటది.
హలో, ఈ పని నువ్వు చేస్తున్నావేంటి?
ఏ, ఇక్కడే కదా మనం ఉండేది, శుభ్రంగా ఉంచుకోవద్దు. ఏమిటో తెలియలే, తెల్లవారుజామునే మెలకొచ్చింది, అందుకే మేడ పైన కూడా శుభ్రం చేశాను.
ఏం బాయ్, ఉన్న వెంట్రుకలు కూడా ఊడిపోవడానికా? ఎందా బయలుదేరు. ఏంటి అర్నాల్డ్ గారు ఇంత పొద్దున్న ఎక్కడికి బయలుదేరారు?
పనికి పేరు శనక్కాయలు అమ్మే పని దొరికింది.
వేరుశనక్కాయలే?
అవును. ఏ,
అద్దె డబ్బులు ఇవ్వలేదు, ఓనర్ గారేమో ఫోన్లు చేస్తున్నారు.
మీ ఓనర్కి కుక్కడి గంజి కూడా దిక్కులేదు కదూ.
నువ్వు ఊరుకో. సార్, కుర్రాళ్ళు ఇద్దరు ఊరికి పోయారు. మొత్తం అద్దె డబ్బులు ఇవ్వాల్సింది నా బాధ్యత. వీలైనంత త్వరలో ఇచ్చేస్తాను. ఇది మీరు నమ్ముతున్న బుద్ధుడి మీద ఒట్టు.
అమ్మాయ్యా, ఆ మాట అన్నారు చాలు, మీరు హ్యాపీగా వెళ్ళి వ్యాపారం చూసారండి.
వస్తాను.
వెళ్ళండి వెళ్ళండి.
ఇదిగో, ఆ పెద్ద మనిషి లోకంలో నాకేం వద్దని గోచి పెట్టుకుని ముక్కు మూసుకుని కూర్చున్నాడా?
అవును.
మరి నువ్వు ఆయనకి బొట్టు పెట్టి మల్లె పూలు పెట్టి అందం చూస్తున్నావు.
అయ్యయ్యో, మరి ఇంకే పువ్వు పెట్టాలి?
అక్కడేముందో చదువు. యాక్సెప్ట్ the pain రావి చెట్టు పూలు పెట్టు అని అర్థం.
అంటే ఏంటి? చెప్పావు కదే, వెంటనే రావి చెట్టు పూలకి ఆర్డర్ ఇస్తాను.
జ్ఞానోదయమైంది బుద్ధా.
రే, రెండు రావి చెట్టు పూలు అట్రా.
వేరుశనక్కాయలు అమ్మడం ఓకే, మరి గట్టిగా అరవగలవా?
ఎందుకు అరవలేను? వేడి రుచి ఉన్న వేరుశనక్కాయలు అమ్మారండి, అయ్యారండి, రుచి అయిన వేరుశనక్కాయలు.
ఎందుకంటే అరస్తా? మూడో ఇంటో కుక్కుంది, అరవాకయ్యా.
సారీ మా.
వెరీ గుడ్, చాలా బాగా అరిచావు. అందులో ఓ లైఫ్ ఉంది.
అండోయ్, ఆయన ఏదో ఇళయరాజా మ్యూజిక్ లో పాట పాడినట్టు చెప్తున్నారా?
ఎగతాడా?
మొత్తానికి నేను ఇరుక్కున్నాను. నన్ను అరవమంటే మాత్రం నేను అరవలేను దేవుడు. స్వామి, దేవుడి ప్రసాదం తీసుకుంటానంటే సాయంకాలం దాకా నడవాలి.
తినండి అంటే నువ్వు తినవా?
అదే అది పోయి, అదే అదే పోయి పోయి తిందాం.
ఈ దేవుడి ప్రసాదం దర్శనం చేసుకున్న వాళ్ళకి పెడితే దైవద్రోహం అవుతుంది.
దేవుడు ప్రత్యక్షమై చెప్పాడా?
ఎవరో తెలియకుండా మాడుతున్నావు, నరకానికి పోతావు.
ఊరుకోయా, మేమేదో ఆకలి మీద ఉండి అడిగాం, ఏం పర్వాలేదు రండి.
విధిని తప్పించలేం.
అయ్యా ఒక్క నిమిషం, చూస్తే మంచివారిలా ఉన్నారు, మీ ఒక్కరికి ఇస్తాను, ముగ్గురు పంచుకోండి.
ఏ ఇప్పుడు మాత్రం దైవద్రోహం కాదేంటి?
Thanks అండి.
పూజారి గారు నరకం నుంచి జస్ట్ ఎస్కేప్ అయ్యారు.
గర్భసంచి తప్ప మిగిలినవన్నీ ప్లాస్టిక్లో వచ్చేసాయి. కర్మ. ఇంతకు ముందు గుళ్ళో ప్రసాదం డొప్పలో పెట్టేవారు, ఇప్పుడేమో ప్లాస్టిక్ కప్పు.
ఎందుకు రుద్రయ్య గారు అంత కోపం మీకు? ప్రపంచం అంత వేగంగా ముందుకు